ఈ రోజుల్లో చాలామందికి ఉన్న ప్రధానమైన సమస్య భార్యాభర్తల మధ్య విభేదాలు ఎక్కువగా ఉంటాం. పెళ్లి చేసుకున్న కొన్ని సంవత్సరాలకే దంపతుల మధ్య అనురాగం తగ్గిపోయి గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య దూరం పెరిగిపోవటం, ఇలాంటివన్నీ ఆధునిక కాలంలో చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. దంపతుల మధ్య విభేదాలు పోవాలన్నా, కలహాలన్నీ తొలగిపోవాలన్నా, అనురాగం పెరగాలన్నా, నిండు నూరేళ్లు దాంపత్య బంధాన్ని కాపాడుకోవాలన్నా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. మంత్రశాస్త్రపరంగా ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదువుకోవాలి. భార్యాభర్తలు ఇద్దరూ కూడా ప్రతిరోజు ఉదయం స్నానం చేశాక ఓం కామదాయిన్యై నమః ఈ మంత్రాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు మీ వీళ్ళు బట్టి చదువుకుంటూ ఉండండి. దానివల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే ఆడవాళ్ళు ఎవరైనా సరే శుక్రవారం పూట అమ్మవారి ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపం పెడుతూ ఉంటే దంపతుల మధ్య అనురాగం ఉంటుంది, దంపతుల మధ్య విభేదాలు తగ్గిపోతాయి. అలాగే చాలామందికి చిన్న చిన్న విషయాలకే పెద్ద గొడవలు వచ్చి దంపతులు దూరం అయిపోయేటటువంటి పరిస్థితి కూడా ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి సమస్యలన్నీ తొలగిపోవాలంటే ఏ నెలలోనైనా సరే నవమి తిథి ఉన్న రోజు లేదా పునర్వసు నక్షత్రం ఉన్న రోజు సీతారాముల ఆలయానికి వెళ్ళాలి. సీతారాములను దర్శనం చేసుకుని వాళ్ళకు అర్చన చేయించుకొని వాళ్ళకు నైవేద్యం పెట్టి, సీతారాములకు నైవేద్యం పెట్టినటువంటి ఆ పదార్థాన్ని ఆలయ ప్రాంగణంలో భక్తులకు పంచిపెట్టాలి. అలాగే ఆలయంలో కూడా 3 సార్లు ఖచ్చితంగా ప్రదక్షిణలు చేయాలి. ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపం వెలిగించుకోవాలి. ఇది ఎప్పుడు చేయాలంటే ఏ నెలలోనైనా నవమి తిథి ఉన్న రోజు, పునర్వసు నక్షత్రం ఉన్న రోజు, ఈ 2 రోజుల్లో ఎప్పుడైనా చేయొచ్చు. ఎందుకంటే శ్రీరామచంద్రమూర్తి పునర్వసు నక్షత్రంలో నవమి తిథి నాడు జన్మించారు కాబట్టి ఇలా నవమి లేదా పునర్వసు నక్షత్రం ఉన్న రోజు సీతారాముల ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపం వెలిగించుకొని ఇలా అర్చన చేయించుకొని ఆ ప్రసాదం ఆలయంలో వాళ్ళకు పంచిపెడుతూ ఉంటే క్రమక్రమంగా సీతారాముల అనుగ్రహం కలిగి దాంపత్యంలో అనుకూలత ఏర్పడుతుంది. అలాగే భర్త చెప్పిన మాట వినకుండా బాగా మొండితనంగా ప్రవర్తిస్తున్నా, భర్త అనుకూలంగా లేకపోయినా, భర్త కుటుంబాన్ని సరిగ్గా పట్టించుకోకుండా ఇబ్బంది పెడుతున్నా, దానివల్ల భార్యాభర్తల మధ్య తగాదాలు బాగా పెరిగిపోతున్నా, అటువంటప్పుడు మహిళామణులు తులసి కోట దగ్గర ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటిస్తూ ఉన్నట్లయితే క్రమక్రమంగా భర్తలో మార్పు వస్తుంది. కుటుంబానికి అనుకూలంగా ప్రవర్తిస్తాడు, కుటుంబం గురించి ఎక్కువగా పట్టించుకుంటాడు. ఆ ప్రత్యేకమైన విధి విధానం ఏంటంటే తులసి కోట దగ్గర బియ్యపిండితో ముగ్గు వేసి గోమయాన్ని ఉంచి ఆ గోమయం మీద మట్టి ప్రమిద ఒకదానిలో ఒకటి ఉంచి అందులో ఆవు నెయ్యి పోసి 2 చుక్కలు తేనె వేసి ఆ తర్వాత జిల్లేడు ఒత్తులతో దీపాలు వెలిగించాలి. తులసి కోట దగ్గర మహిళామణులు శుక్రవారం పూట గోమయం మీద మట్టి ప్రమిదలు ఉంచి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె ఏదైనా పోసి దీపాన్ని వెలిగించేటప్పుడు 2 తేనె చుక్కలు వేసి దీపాన్ని వెలిగించాలి. అలా వెలిగిస్తే చాలా మంచిది. అది కూడా జిల్లేడు ఒత్తులు దొరికితే జిల్లేడు ఒత్తులు, జిల్లేడు ఒత్తులు అందుబాటులో లేకపోతే కుంభవత్తులు, మామూలు పత్తి ఒత్తులైనా సరే వేసి దీపాన్ని వెలిగించుకోవచ్చు. తులసి కోట దగ్గర ప్రతి శుక్రవారం ఈ దీపం పెడుతూ ఉండండి. అసలు ఏ ఇంట్లో అయినా సరే ప్రతిరోజు దీపారాధన చేసేటప్పుడు మీరు ఆవు నెయ్యితో దీపం పెడుతున్నా, నువ్వుల నూనెతో దీపం పెడుతున్నా, ఆ దీపారాధన కుందిలో 2 చుక్కలు తేనె వేసినట్లయితే ఆ కుటుంబంలో గొడవలు ఉండవు, కల్లోలాలు ఉండవు, కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. కాబట్టి దంపతుల మధ్య గొడవలు ఉన్నప్పుడు తులసికోట దగ్గర ఆడవాళ్ళు ఈ విధి విధానం పాటిస్తే భర్త అనుకూలంగా మారతాడు, క్రమక్రమంగా కుటుంబం గురించి పట్టించుకుంటాడు. అలాగే భర్త అనుకూలంగా మారటానికి అత్తిపత్తి చెట్టు వేరు విశేషంగా సహకరిస్తుంది. అత్తిపత్తి చెట్టు వేరును మహిళామణులు మంగళసూత్రానికి ధారణ చేయటం ద్వారా భర్త క్రమక్రమంగా అనుకూలంగా మారతాడని కూడా కొన్ని పరిహార శాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అలాగే ఏ గృహంలో అయినా సరే పడక గదిలో బాతు బొమ్మలు ఉంటే చాలా మంచిది. ఎందుకంటే దాంపత్యంలో అనుకూలత బాతు బొమ్మలు పెంచుతాయి. బాతు బొమ్మలు ఒక సకారాత్మక శక్తిని పెంచుతాయి. అందుకే ఎప్పుడైనా సరే దంపతుల మధ్య బాగా గొడవలుంటే భర్త కానీ భార్య కానీ పంచలోహాలతో లేదా వెండితో 2 బాతు బొమ్మలు అభిముఖంగా ఒకదానికొకటి ఎదురుగా ఉన్నట్లుగా ఒక చిన్న లాకెట్ చేయించుకొని మెడలో ధరించడం ద్వారా కూడా క్రమక్రమంగా దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే ఒక అద్భుతమైన పారాయణ కూడా ఉంది. ఆ పారాయణ సంపూర్ణంగా దాంపత్య జీవితంలో దోషాలు పోగొట్టి, ప్రతికూల శక్తులు పోగొట్టి అనుకూలత కలిగింపజేస్తుంది. అదే సుందరకాండ పారాయణ. ప్రతి నెలలో వచ్చేటటువంటి మొదటి మంగళవారం ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామి ఆలయంలో కూర్చొని సుందరకాండ పారాయణ చేయాలి. ఇలా 9 మంగళవారాలు చేస్తే ఎంత పెద్ద కష్టం ఉన్నా సరే, ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోయి దంపతులు అనురాగంతో కలిసిపోతారు. దంపతుల మధ్య విభేదాలు తారాస్థాయిలో ఉండి వాళ్ళు విడాకుల వరకు వెళ్ళినా సరే ప్రతి నెలలో వచ్చే మొదటి మంగళవారం ఆంజనేయ స్వామి ఆలయంలో సుందరకాండ పారాయణ చేయటం, ఇలా 9 మంగళవారాలు చేస్తే 9 మంగళవారాలు పూర్తి కాగానే ఏదో ఒక విధంగా మనస్పర్ధలన్నీ తొలగిపోయి వ్యక్తుల్లో మార్పు వచ్చి దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. వాళ్ళు కలిసి ఉండటానికి సుందరకాండ పారాయణ చాలా అద్భుతంగా సహకరిస్తుంది. ఈ విధి విధానాలు పాటించండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. అలాగే మంత్రశాస్త్రపరంగా ప్రతిరోజు కూడా ఇంట్లో దీపారాధన చేశాక ఓం కామదాయిన్యై నమః ఈ మంత్రాన్ని భర్త కానీ భార్య కానీ వీలైనన్ని సార్లు పఠించినట్లయితే దాంపత్యంలో చక్కటి అనుకూలత ఏర్పడుతుంది. దంపతుల మధ్య విభేదాలన్నీ తొలగిపోతాయి. స్వస్తి.